ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న Vande Mataram Youth Front ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
యువమిత్రులందరికీ నమస్కారం. Vande Mataram. పూర్తి స్పృహతో మీ అలవాట్లు నిర్మించుకోండి, ఎందుకంటే మీకు తెలియకుండానే మీ అలవాట్లు మీ జీవితాన్ని శాసిస్తాయి. ఈ కొటేషన్ని కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే మన జీవితంపై మన అలవాట్ల ప్రభావం ఎంత ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ అలవాట్లు నిర్మించుకునే పద్ధతుల్లో చాలా లోతుగా రీసెర్చ్ చేసి ప్రపంచ ప్రఖ్యాతి పొందాడు హ్యాబిట్ కోచ్ మరియు రైటర్ అయిన James Clear. అతను రాసిన బెస్ట్ సెల్లర్ పుస్తకమైన the atomic habits అనే పుస్తకం గురించి, అందులో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి, మనలోని అంతర్గత స్థితి సామర్థ్యాలను సరైన రీతిలో వినియోగించుకోవడానికి ఎంతో పనికి వచ్చే విషయాలను మనం కొన్ని చర్చిద్దాం. Small habits make a big difference. చిన్న చిన్న అలవాట్లు జీవితంపై పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి అంటాడు James Clear. ప్రతిరోజు ఒక్క శాతం మెరుగుపడడం అన్న విషయాన్ని చాలామంది సాధారణంగా గుర్తించలేరు. కానీ అది దీర్ఘకాలికంగా జరిగితే మాత్రం జీవితం మీద ఒక గొప్ప ప్రభావం చూపించడం తథ్యం. ప్రతిరోజు కొద్దిగా మెరుగుపడడం అనే విషయం దీర్ఘకాలంలో ఎంత పెద్ద ప్రభావం చూపిస్తుందో తెలుసుకుంటే మనం ఆశ్చర్యపోతాం. ఇది కనుక సరిగా లెక్కించి చూస్తే ప్రతిరోజు ఒక శాతం మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకుంటే ఒక సంవత్సరం పూర్తయ్యేప్పటికీ మిమ్మల్ని మీరు ముప్పై ఏడు రెట్లు మెరుగుపరిచిన వారు అవుతారు. అయితే దీనికి విరుద్ధంగా ప్రతిరోజు ఒక శాతం పతనమయ్యేవారు ఒక సంవత్సరం తిరిగేప్పటికీ దాదాపు సున్నాకి చేరుకుంటారు. మరో ఉదాహరణ తీసుకుంటే, ఒక విమానాన్ని నడిపే పైలట్ తను నడపవలసిన దారి కన్నా కేవలం కొన్ని డిగ్రీలు అటు ఇటు కనుక మారిస్తే ఆ విమానం పూర్తిగా వేరే రాష్ట్రానికి వెళ్ళిపోతుంది. కాబట్టి మన అలవాట్లలో జరిగే చిన్న చిన్న మార్పులు మన జీవితాన్ని పూర్తిగా వేరే గమ్యం వైపు చేర్చగలవు.
విజయం అనేది ప్రతిరోజు మనం పాటించే మన అలవాట్ల పరిణామం, అంతేకాని మన జీవితంలో కలిగే ఒక అద్భుతమైన అనూహ్యమైన మార్పు వల్ల కాదు. ప్రస్తుతం మీరు విజయవంతమైన పరిస్థితిలో ఉన్నారా లేక సాధారణ పరిస్థితిలో ఉన్నారా అన్నది ముఖ్యం కాదు. ప్రస్తుతం మీ అలవాట్లు మిమ్మల్ని విజయాన్ని చేరుకునే మార్గంలో ఉంచుతున్నాయా లేదా అనేదే ముఖ్యం. మీరు ప్రస్తుతం పొందిన ఫలితాల కన్నా మీరు ప్రస్తుతం సరైన పదంలో ఉన్నారా లేదా అన్నదే ముఖ్యం. ఉదాహరణకి మీరు ప్రస్తుతం కోటీశ్వరుడు అయినప్పటికీ ప్రతి నెల మీరు ఖర్చు పెడుతున్న డబ్బు మీరు సంపాదించే దానికన్నా ఎక్కువగా ఉంటే అది సరైన పదం కాదు కదా. మీకు అతిగా ఖర్చు పెట్టే అలవాటు పోకపోతే అది ఎటు దారి తీస్తుందో ఊహించడం పెద్ద కష్టం కాదు. అందుకు విరుద్ధంగా మీరు ఇప్పుడు ఆర్థికంగా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మీరు ప్రతి నెల ఎంతో కొంత దాస్తూ ఉంటే మీరు ఆర్థిక స్వేచ్ఛ వైపు మెల్లమెల్లగా అడుగులు వేస్తున్నారని అర్థం కదా. మీరు పొందే ఫలితాలు మీ అలవాటుకు ఒక కొలబద్ద లాంటివి అంటాడు James Clear. ప్రస్తుతం మీరున్న ఆర్థిక పరిస్థితి మీరు ఇప్పటిదాకా ఆచరించిన ఆర్థిక అలవాటుకు ఒక కొలబద్ద వంటిది. ప్రస్తుతం మీ శరీర బరువు మీరు ఇప్పటిదాకా ఆచరించిన మీ ఆహారపు అలవాటుకు ఒక కొలబద్ద వంటిది. మీరు ప్రస్తుతం ఎంత జ్ఞానం కలిగి ఉన్నారు అనేది మీరు ఆచరించిన జ్ఞానం పొందే అలవాట్లకు ఒక కొలబద్ద వంటిది. మీ ఇంట్లో ఉండే శుచి శుభ్రత యొక్క పరిస్థితి మీ శుభ్రపరిచే అలవాట్లకు ఒక కొలబద్ద వంటిది. మనం ఏదైతే పదే పదే ఆచరిస్తామో మనం దానికి తగిందే పొందుతాం, అంతే కదా. మీరు మీ జీవితంలో ఏమి సాధిస్తారో ఎంత సాధిస్తారో తెలుసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. చిన్న లాభాలు లేక చిన్న నష్టాలు అనే ఈ కర్వ్ ఒకటి కనుక మీరు గమనిస్తే అది మీరు ఫాలో అయ్యి ప్రతిరోజు మీరు పాటిస్తున్న చిన్న అలవాట్లు ఒక పది ఇరవై సంవత్సరాల తర్వాత ఎటువంటి ఫలితాలను ఇస్తాయో మనం తేలికగా ఊహించవచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ప్రతినిత్యం ఆచరిస్తున్న అలవాట్లు మీకు అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ ఏకత్రితం అవుతాయి, అంటే కాంపౌండ్ అవుతాయి. అవి బలాన్ని పుంజుకుంటాయి. బలాన్ని పుంజుకుని మీకు తెలియకుండానే మీ జీవితాన్ని శాసిస్తాయి అంటాడు James Clear. కొన్ని ఉదాహరణలు చూద్దాం. ప్రొడక్టివిటీ కాంపౌండ్. సాధారణంగా రోజు చేసే పనుల కన్నా ఒక పని అదనంగా చేయడం పెద్ద విషయం కాదు, కానీ అది అలవాటుగా చేసుకుంటే మన ప్రొడక్టివిటీ ఎంతో పెరిగి మన జీవితంలో పెనుమార్పులు వచ్చే అవకాశం ఉంది. నాలెడ్జ్ కాంపౌండ్ అంటే జ్ఞానం. మీరు చదివే ప్రతి పుస్తకం జ్ఞానం పొందడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నం మిమ్మల్ని ఎంతో జ్ఞానవంతులుగా చేస్తుంది, మీ జీవితంలో వెలుగుని నింపుతుంది. రిలేషన్షిప్ కాంపౌండ్. మీరు ఎంతమంది పట్ల ఎంత మంచిగా ఉంటారో, ఎంతమందికి సహాయం చేస్తారో అంతేమంది మీ పట్ల కూడా మంచిగా ఉంటారు, మీకు సహాయం చేసేవారు తయారవుతారు. అటువంటి వారితో కూడిన ఒక మంచి నెట్వర్క్ మీ సొంతం అవుతుంది. ఇందుకు విరుద్ధంగా స్ట్రెస్ కాంపౌండ్ అంటే ఒత్తిడి. ట్రాఫిక్ జామ్ వల్ల కలిగే విసుగు, తల్లిదండ్రులుగా ఎదుర్కొనే ఒత్తిడి, ధన సంపాదన కోసం పడే ఒత్తిడి, అధిక రక్తపోటు, ఇవన్నీ కూడా అనేక సంవత్సరాల పాటు ఉంటే కాలక్రమంలో తీవ్రమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు కలిగించవచ్చు. నెగటివ్ థాట్స్ కాంపౌండ్ మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోవడం, తెలివి తక్కువ వారిని భావించడం అధిక కాలం కొనసాగితే అది వ్యక్తిత్వం పైన తీవ్రమైన దుష్ప్రభావం కలిగిస్తుంది. అవుట్రేజ్ కాంపౌండ్ సమాజంలో పెద్దగా జరిగే కలహాలు, నిరసనలు ఒక్కసారిగా జరిగేవి కావు. చిన్నగా మొదలై అవి పెద్దగా మారతాయి. పురోగతి అనేది నిజానికి ఏ విధంగా జరుగుతుంది, మనం దాన్ని ఎలా గుర్తించాలి, ఇది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మీకు ఎదురుగా ఉన్న ఒక టేబుల్ మీద ఒక ఐస్ క్యూబ్ ఉందనుకోండి. మీరున్న గదిలో ఉష్ణోగ్రత మెల్లమెల్లగా పెరుగుతూ ఉందనుకోండి. ఇరవై ఆరు డిగ్రీలు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఇలా వేడి పెరుగుతున్నప్పటికీ ఐస్ క్యూబ్లో ఎటువంటి మార్పు ఉండకపోవచ్చు. కానీ సరిగ్గా ముప్పై రెండు డిగ్రీల దగ్గర అది మెల్లగా కరగడం మొదలవచ్చు. ముప్పై ఒకటి నుంచి ముప్పై రెండుకి ఒక డిగ్రీ మాత్రమే మార్పు అని మనకు అనిపించవచ్చు. ముప్పై ఒకటి నుంచి ముప్పై రెండుకి ఒక డిగ్రీ మాత్రమే తేడా ఉండవచ్చు. కానీ ఆ ఒక డిగ్రీ పెను మార్పుకి దారితీస్తుంది. కాబట్టి ఈ పెనుమార్పు కలిగించే క్షణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు ఎప్పటి నుంచో తీసుకున్న చర్యల ఫలితం మాత్రమే. ఇటువంటి ప్రక్రియ మనకి చాలా చోట్ల కనిపిస్తుంది. క్యాన్సర్ అనేది శరీరంలో ఎనభై శాతం చేరుకునే వరకు ఎవరికీ తెలియదు. తెలియకుండానే క్యాన్సర్ కణాలు లోపల వృద్ధి చెందుతూ ఉంటాయి. బ్యాంబూ చెట్లు అనేవి నాటిన ఐదు సంవత్సరాల వరకు ఎవరికీ కనిపించవు. కానీ భూమి లోపల అది గట్టిగా వేర్లు నిర్మాణం చేసుకుంటూ ఉండి ఒక్క ఆరు వారాల్లోనే తొంభై అడుగులు పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా అలవాట్లు కూడా ఒక పరిధి దాటేంత వరకు దాని ఫలితం ఎవరికీ కనిపించకపోవచ్చు. మొదటి రోజుల్లో ఒక వ్యాలీ ఆఫ్ డిసప్పాయింట్మెంట్ అంటే ఏమీ పెద్దగా మార్పు రావట్లేదే అన్న నిరుత్సాహం సహజంగా అందరూ అనుభవిస్తారు. అది కొన్నిసార్లు రోజులు, వారాలు, నెలల తరబడి కూడా ఉండవచ్చు. మనం ఏ పురోగతి సాధించడం లేదు అని అనిపించవచ్చు. కానీ ఇది సహజమైన ప్రక్రియ. అతి శక్తివంతమైన పరిణామాలు కొద్దిగా ఆలస్యంగా వస్తాయి. సంవత్సరాల తరబడి దృఢంగా నిలబడి ఉండే అలవాటును నిర్మించుకోవడానికి ఇది ఒక ప్రధానమైన సవాల్గా నిలుస్తుంది. చాలామంది ప్రజలు కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకొని చెప్పుకోదగ్గ ఫలితాలు లేకపోయేప్పటికీ వాటిని వదిలేయాలని నిర్ణయించుకుంటారు. నేను ఒక నెల నుంచి రన్నింగ్ చేస్తున్నప్పటికీ నా శరీరంలో పెద్దగా మార్పు రాలేదు అని అనిపించవచ్చు. ఇటువంటి ఆలోచనలు మంచి అలవాట్లను జారిపోయేట్టుగా చేస్తాయి. కానీ ఒక చెప్పుకోదగ్గ ఫలితం రావాలంటే అలవాట్లు అనేవి ఒక కనీస పరిధి దాటి ఉండాలి. అప్పుడే ఆ ఫలితం కనిపిస్తుంది. ఆ పరిధిని ప్లాటో ఆఫ్ లేటెంట్ పొటెన్షియల్గా James Clear అభివర్ణిస్తాడు. మీరు ఒక మంచి అలవాటు నిర్మాణం చేసుకోవడంలో కానీ, ఒక చెడు అలవాటు వదిలిపెట్టడంలో కానీ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే దాని అర్థం మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకునే శక్తి కోల్పోయారని కాదు, కావలసిన ఆ కనీస పరిధిని దాటలేదు అని అర్థం. కష్టపడుతున్నా విజయం సాధించడం లేదు అని కంప్లైంట్ చేయడం ఎటువంటిదంటే, ఐస్ క్యూబ్ అనేది ఇరవై ఐదు డిగ్రీల నుంచి ముప్పై ఒక డిగ్రీలు వచ్చేంత వరకు ఇంకా కరగలేదే అని కంప్లైంట్ చేయడం వంటిదే. కానీ ఆ కృషి అక్కడ స్టోర్ చేయబడింది అని మనం తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ముప్పై రెండు డిగ్రీల దగ్గర పెద్ద మార్పు రావడం మొదలవుతుంది. దేని మీదైనా మనకు పట్టు రావాలంటే దానికి సహనం అంటే పేషెన్స్ చాలా అవసరం. ఒక ప్రఖ్యాతమైన వ్యక్తి తన స్ఫూర్తిదాయకమైన అనుభవాన్ని ఈ విధంగా తెలియజేస్తున్నాడు. నేను ఎంత ప్రయత్నం చేసినా ఒక పని జరగనప్పుడు నేను కొండరాళ్ళను పగలగొడుతున్న ఒక స్టోన్ కట్టర్ దగ్గరికి వెళ్తాను. వంద సార్లు బలంగా కొట్టినప్పటికీ దానిలో ఒక చిన్న పగులు కూడా కనిపించదు. కానీ నూట ఒకటోసారి కొట్టేప్పటికీ అది రెండుగా పగిలిపోతుంది. అది పగిలింది కేవలం ఆ ఒక్క దెబ్బ వల్లే కాదు అని నాకు తెలుసు. మిగిలిన వంద దెబ్బలు కూడా దానికి దోహదపడ్డాయి. మరో ముఖ్యమైన విషయం, మనం లక్ష్యాల కన్నా ఎక్కువగా సిస్టమ్ మీద దృష్టి పెట్టాలి. లక్ష్యాలను సాధించుదామనుకున్న ఫలితాలకు సంబంధించినవి. సిస్టమ్ అనేది ఫలితాలు రాబట్టడానికి ఒక ప్రణాళిక, పద్ధతి మొదలైనవి. మీరు కనుక ఒక కోచ్ అయితే మీ టీం ఒక ఛాంపియన్షిప్ గెలవడం మీ లక్ష్యం కావచ్చు. అందుకోసం మీరు ఆటగాళ్లను రిక్రూట్ చేసే పద్ధతి, మీరు ప్రాక్టీస్ చేయించే పద్ధతి, మీ అసిస్టెంట్ కోచ్లని మేనేజ్ చేసే పద్ధతి, ఇవన్నీ సిస్టంలో భాగం. మీరు కనుక పారిశ్రామికవేత్త అయితే మీ లక్ష్యం కోట్లాది రూపాయల బిజినెస్ కావచ్చు. మీరు ఐడియాలను పరీక్షించే పద్ధతి, మీరు ఉద్యోగాలను తీసుకునే పద్ధతి, మార్కెటింగ్ చేసే పద్ధతి, ఇవన్నీ మీ సిస్టంలో భాగమవుతాయి. మీరు సంగీతకారులు అయితే మీ లక్ష్యం సంగీతంలో ఏదైనా ఒక కొత్తది సృష్టించడం కావచ్చు. మీరు ఎంత సాధన చేస్తారు, మీరు ఎవరితో చర్చిస్తారు, ఇవన్నీ మీ సిస్టంలో భాగం. మీకు మంచి ఫలితాలు రావాలంటే ముందు మీ లక్ష్యాన్ని పక్కన పెట్టండి, మీ దృష్టిని సిస్టమ్ మీద పెట్టండి అంటాడు James Clear. ఇంకేమంటాడంటే, లక్ష్యాలు వ్యర్థం అని నేను అనను. లక్ష్యాలు మనకి దిశని ఇస్తాయి, కానీ సిస్టమ్స్ మనకి మెరుగుపరుచుకోవడానికి, లక్ష్యం వైపు వెళ్ళడానికి మార్గాన్ని చూపిస్తాయి. కేవలం లక్ష్యం మీద మాత్రమే దృష్టి పడితే అనేక సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఒకటి, గెలిచిన వారికి ఓడిన వారికి లక్ష్యం ఒక్కటే అని మనం గుర్తుంచుకోవాలి. అనేకసార్లు ఏం జరుగుతుందంటే, ఎవరైతే గెలిచారో వాళ్ళు గొప్ప లక్ష్యం ఏర్పరచుకున్నారు కాబట్టి గెలిచారు అనే భావన చాలామందిలో ఉంటుంది. కానీ ఓడిన వారు గెలిచిన వారు ఒకే లక్ష్యంతో ఉన్నారు అనే విషయం మనం గమనించాలి. ఆ లక్ష్యం చేరుకోవడానికి ఎవరి సిస్టమ్ అయితే సరిగా ఉందో వారు లక్ష్య సాధనకు సరైన విధంగా తయారయ్యారు అని మనం గమనించాలి.
రెండవ సమస్య, లక్ష్య సాధన అనేది క్షణికమైన మార్పు మాత్రమే. ఒక ఉదాహరణ చూద్దాం. చిందరవందరగా ఉన్న ఒక గది ఉంది అనుకోండి. దాన్ని సరిగా సర్దడం, క్రమ పద్ధతిలో ఉంచడం మన లక్ష్యం అనుకోండి. తాత్కాలికంగా మనం దాన్ని క్రమ పద్ధతిలో పెట్టినప్పటికీ అసలు మనం క్రమ పద్ధతిలో ఉండడం అనే విషయంలో మార్పు రాకపోతే ఆ గది మళ్ళీ త్వరలోనే చిందరవందరగా అవడం తథ్యం. కాబట్టి లక్ష్యం కన్నా సిస్టమ్ అనేది ముఖ్యం. మనం లక్ష్యం మీదనే ఆధారపడితే మన ఆనందం ఆ క్షణం వరకే పరిమితం అవుతుంది. ఎందుకంటే లక్ష్యాలు కొన్నిసార్లు చేరుకుంటాం, కొన్నిసార్లు చేరుకోలేకపోతాం. ఎంత సమయం పడుతుందో కూడా మనం కొన్నిసార్లు చెప్పలేకపోతాం. అలా కాకుండా మనం సిస్టమ్ని కనుక అభిమానించడం మొదలు పెడితే మనం ఎప్పుడూ సంతోషంగా ఉండవచ్చు. మూడో సమస్య, దీర్ఘకాలిక పురోగతికి లక్ష్యాలు ఒక్కోసారి అడ్డం వస్తాయి. ఎందుకంటే ఎంతోమంది ఒక ఉన్నత లక్ష్యం సాధించిన తర్వాత ఆ తర్వాత ఏమి సాధించాలో తెలియక పాత అలవాట్లకు తిరిగి వచ్చేస్తారు, కృషి చేయడం ఆపేస్తారు. అలా కాకుండా ఎప్పుడు మనం పురోగతి మార్గం మీద దృష్టి పెడితే మనం నిత్యం మెరుగుపడుతూనే ఉంటాం. మీ అలవాట్లు మార్చుకోవడంలో మీరు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే ఆ తప్పు మీది కాదు, మీ సిస్టమ్ది, మీరు ఎంచుకున్న పద్ధతిది. మనం పెట్టుకున్న లక్ష్యాల స్థాయికి మనం ఎదగం, మన సిస్టమ్ల స్థాయికి మనం పడిపోతాం. కాబట్టి ఈ పుస్తకం యొక్క ఉద్దేశం ఈ సిస్టమ్స్ యొక్క ప్రాముఖ్యత తెలియజేయడం. ఈ ఈ పుస్తకానికి atomic habits అనే పేరు పెట్టడం ఎందుకంటే, ఏ విధంగా అయితే పరమాణువులు అణువులకి ఒక బిల్డింగ్ బ్లాక్స్ లాగా అవుతాయో, అంటే ఆటమ్స్ అనేవి మాలిక్యూల్స్కి ఏ విధంగా బిల్డింగ్ బ్లాక్స్ అవుతాయో, అదేవిధంగా atomic habits అనేవి గొప్ప ఫలితాలకి బిల్డింగ్ బ్లాక్స్ వంటివి. కాబట్టి తర్వాత ఎపిసోడ్లలో మనం James Clear మంచి అలవాట్ల నిర్మాణానికి చెప్పిన పద్ధతుల గురించి చర్చిద్దాం. Vande Mataram.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.